దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని సంఘమా, ఈ మూడవ రోజు మొదటి సెషన్లో మనము ఉన్నాము. దయచేసి అందరము ఒకసారి ఆల్రెడీ ప్రార్థన చేశాము, మరలా మరొక మారు సభ ప్రారంభమవుతుంది కనుక ప్రియులారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం ఎంత చేసినా, ఎంతమంది ఉన్నా, ఎన్ని ఆర్భాటాలు హంగామాలు చేసినా పరిశుద్ధాత్మ దేవుడు కనుక మన మధ్య లేకపోతే మనం చేసిందంతా వృధా. మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును, ఆయన మన కొరకు ఆదరణకర్తగా పంపిన పరిశుద్ధాత్మ దేవుడిని మన మధ్యకు ఆహ్వానిద్దాం. సిన్సియర్గా, విశ్వాసముతో, నమ్మకముతో బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడకపోతే, దేవుడు మనల్ని దర్శించకపోతే, దేవుడు మనలను సంరక్షించకపోతే మనకు దిక్కు లేదండి, మనకు దిక్కు లేదు. ఇంత ప్రయాసపడుతున్నారు సోదరులు, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో శ్రమపడి వాళ్ళ టీం అంతా ఇంత కష్టపడారంటే బిడ్డలారా, ప్రజలు దేవుని ఆత్మ ద్వారా అభిషేకించబడి దేవుని చేతిలో పాత్రలుగా అందరూ వాడబడాలన్న ఆశతో, కాబట్టి ఆ దైవజనునికి ఆశ నెరవేరినట్లు అందరం ఒక్కసారి కన్నులు మూసుకొని ఆకాశం రెండు చేతులు పైకెత్తి ప్రభువుని ఆహ్వానిద్దాం. ఎప్పుడైతే మనందరం కూడా కూడి ఉన్నామో, పరిశుద్ధాత్ముడు మన మధ్య ఉన్నారు. అయితే మరొక్క మారు హృదయపూర్తిగా మన హృదయాలను ఖాళీ చేసుకుంటూ, ప్రభువా మా హృదయాలు ఖాళీ చేసుకున్నాము, ఆ హృదయాలను మీరు నింపండి నాయన. తండ్రి, నీ బిడ్డలు పడుతున్న ప్రయాసకు తండ్రి వచ్చిన మేమందరము మేలు పొందాలి స్వామి అని ఆకాశపు కనులెత్తి మన ప్రభువుని నోరారా హృదయపూర్తిగా ఆహ్వానిద్దాం. దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము ఆవరించి ఉండగా అని అపోస్తలుడు పౌలు గారు పలికినట్లుగా ఇక్కడ ఉండేది మేము మాత్రమే కాదు నాయన, గొప్ప సాక్షి సమూహము ఇక్కడ ఆవరించి ఉన్నది నాయనా. పరిశుద్ధాత్మ దేవుడా, బలమైన నీ ఆత్మ కార్యాలు మేము చూడాలి. మా దేవుడు సజీవుడు, మా దేవుడు చూచువాడు, మా దేవుడు వినువాడు, మా దేవుడు మా బ్రతుకులను మార్చువాడని ఎలుగెత్తి మేము నాయన నీకు సాక్షులుగా జీవింప చేయనట్లు ఈ దినాన నీ దేవుని సేవకుని మరుగుపరిచి మీరు మాతో ప్రత్యక్షంగా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, మీకు వందనాలు. అలనాడు మీరు వాగ్దానం చేశారు ప్రభువా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నామమున కూడి ఉందురో అక్కడ ఉంటానని వాగ్దానం చేసిన మా వాగ్దానదాత తండ్రి, ఒక్క మారు నాయన మా మధ్యకి దిగిరండి నాయన. అయ్యా, మా హృదయాలను సరిచేయండి. పాప పంకిలమైన హృదయాలను, పాపము తలంపులు నింపబడిన హృదయాలను, పాపము ఆలోచనలు నింపబడిన హృదయాలను స్వామి దినాన వాక్యమనే పాల ద్వారా కడిగి నైనా మమ్మల్ని పవిత్రులుగాను పరిశుద్ధులుగాను మార్చుమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలు ప్రభువా. మేమందరము తండ్రి నైనా ఎలుగెత్తి ప్రార్థిస్తున్నాము నాయన, మా మధ్యకి దిగవచ్చి నాయన మీరు అధ్యక్షులుగా ఉండండి, వాక్య బోధకులుగా ఉండండి, ప్రార్థించేవారుగా ఉండండి నాయన తండ్రి. మీ స్తోత్రాలు. మీరు మాట్లాడితేనే మా క్షేమము, మీరు మాట్లాడితేనే మాకు ఆశీర్వాదము, మీరు మాట్లాడితేనే మా క్షమాభివృద్ధి నాయన. మీకు వందనాలు చెల్లిస్తున్నాము. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా తండ్రి, నీ ఆశ్చర్య కార్యాలు జరిగించమని, నీ అద్భుత కార్యము మధ్య జరిగించమని, అది మీ కళ్ళారా చూసి మా దేవుడు సజీవుడని ఎలుగెత్తిని సాక్షులుగా జీవింప చేయమని ప్రార్థన చేస్తున్నాము. అద్భుతాలు జరిగించిన ఆయన సాయం దయచేయండి. వచ్చిన మా అందరితో మీరు మాట్లాడి దర్శించండి, మీరు మహిమ పొందమండి ప్రభు. ఆ ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారినే ఉండుడని సెలవిచ్చిన మా తండ్రి, నీ బిడ్డలు పడుతున్న ప్రయాసను వ్యర్థము కాదు ప్రభా, ఇది వ్యర్థము కానేరదనైనా అపవాదికి లయపరచండి, అపవాద ఆలోచన లయపరచండి, అపవాద తలంపు లయపరచండి నాయనా. మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మా అందరిలో మీ కార్యం జరిగించి మీ నామాన్ని మహిమపరుచుకొనుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసునామాన్ని.